పీతల్లో అంతులేని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. అవేంటో తెలిస్తే తినకుండా ఉండలేరు. విలక్షణ రూపం కలిగి ఉండే పీతలు కొన్ని శతాబ్దాల నుండి సముద్ర ఆహార ప్రియులను ఆకర్షిస్తున్నాయి. అంతేకాదు, పీతలను తరచూ తింటూ ఉంటే ఇవి ఇవి మనలో ఉన్న ఎర్ర రక్త కణాలుని ఉత్పత్తి మెరుగుపరుస్తాయి. అంతేకాదండి, పీతల్లో ఉండే సెలీనియం సరైన థైరాయిడ్ పనితీరులో కీలక పాత్ర పోషిస్తుంది. పీత మాంసంలో భాస్వరం అధికంగా ఉంటుంది. ఫలితంగా దంతాలు, ఎముకలను బలంగా నిర్మించడంలో సహాయపడుతుంది. పీతల మాంసం మన ఆరోగ్యానికి ఇంకా ఎంతగానో సహాయపడతాయి. మెదడు ఆరోగ్యం అభివృద్ధి ప్రభావితం చేసే ఇతర కారకాల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. పీతలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, జింక్, ప్రోటీన్లకు మంచి మూలం. ఇవన్నీ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవడంలో సహాయపడతాయి. పీతలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే కొవ్వు తక్కువగా ఉంటుంది. పీతల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పీతల్లో రుచికరమైన రుచితో పాటు పీతలు అనేక ముఖ్యమైన పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. పీతలు ప్రోటీన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని అంటారు. పీతల్లో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ వంటి మినరల్స్, విటమిన్స్ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్తో పాటు ఎన్నో పోషకాలు నిండి ఉంటాయి. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే బరువు తగ్గే వారికి కూడా ఈ పీతలు మంచి ఆహారంగా చెప్పబడింది. అంతేకాదు, పీతల్లో ఉండే ఐరన్ కంటెంట్ రక్తహీనతను నివారిస్తుంది. నీరసం, అలసట వంటి సమస్యలను దూరం చేస్తుంది. పీతల్లో ఎన్నో రకాల పీతలున్నాయి, కానీ సముద్ర పీతలు తింటే చాలా మంచిదని చెబుతున్నారు. ఈ పీతల్లో క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే చికెన్, మటన్, ఫిష్ మాత్రమే కాకుండా అప్పుడప్పుడు పీతలను కూడా రుచి చూడండి. ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎందుకంటే వీటిలో అన్ని పోషక విలువలు ఉన్నాయి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.